కథకులని ప్రేరేపిస్తూ ఎక్కడెక్కడి నుంచో కథకుల్ని ముల్కనూరుకి వచ్చేట్లు చేస్తున్న ముల్కనూరు సాహితీ పీఠం వారికి, వీరి పోటీలలో ఎంపికైన కథలను ప్రజానీకం పాఠకుల దగ్గరికి తీసుకువెడుతున్న నమస్తే తెలంగాణ పత్రిక వారికి, ఇక్కడున్న వేముల శ్రీనివాసులు గారి సమూహానికి, తోటి రచయితలకి, సాహిత్యాభిమానులకి అందరికీ నా నమస్కారాలు. ఇక నా గురించి చెప్పవలసి వస్తే నా గురించి తెలుసని చెప్పారు గోవర్ధన్ రెడ్డి గారు. నాకు సంగీతంలోనే కాదు, నాట్యంలోనూ దాదాపు లలిత కళలన్నింటిలోనూ ప్రావీణ్ ప్రవేశమే కాదు, ప్రావీణ్యం కలిగి సర్టిఫికేట్ల నుండి జాతీయ ప్రదర్శనలు, జాతీయ కళారూపాల ప్రదర్శనలన్నీ కూడా చేసిన వాడిని. నాకు అత్యంత ఇష్టమైన వ్యాపకము, ప్రాణము సాహిత్యం, తెలుగు సాహిత్యం. నేను ఎంఎస్సి కెమిస్ట్రీ చదివాను, ఎంఏ తెలుగు చేశాను, లెక్చరర్గా చేశాను, ఎన్నో వృత్తులు చేశాను, ఆర్ఎండి డిపార్ట్మెంట్లో సైంటిస్ట్గా కూడా చేశాను. తొలినాళ్ళలో ఎంఎస్సి పూర్తి అయిపోయిన వెంటనే. అయితే దేంట్లోనూ నాకు ఇవ్వడలేకపోయినాను. నాకంటూ నేను సపరేట్ సామ్రాజ్యం ఏర్పరచుకోవాలని తెలుగు సాహిత్యంలోకి వచ్చాను. సాహిత్యం ద్వారా పత్రిక నడిపాను, జయంతి అనే పత్రిక నడిపాను. ఎంత నడిపినా పత్రిక జీవితకాలము ఒక మంత్లీ మాసపత్రిక అయితే ఒక ఒక నెలంతా కష్టపడితే పత్రిక వచ్చేసరికి ఆ నెల అయిపోతుంది, అది దాని జీవితకాలం అయిపోయింది, అది పాతదే అయిపోతుంది. ఆ తర్వాత తెలుసుకొని జయంతి పత్రికని జయంతి పబ్లికేషన్స్గా మార్చి పుస్తకాన్ని పుస్తకాలను ప్రచురిస్తూ ఒక పుస్తకం జీవితకాలం వంద సంవత్సరాలని భావిస్తున్నాను. అలా ఎక్కువ జీవితకాలం ఉండే సాహిత్యాన్ని తెలుగు సాహిత్యంలో నా వంతుగా అందించాలనుకున్న దాంతో అన్న ఆశయంతో చేశాను. చాలా ప్రయోగాలు చేశాను. ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయింది నా జయంతి పబ్లికేషన్స్. ఇప్పుడున్న లబ్ధ ప్రతిష్ఠులైన రచయితల దగ్గర నుంచి వర్ధమాన రచయితల వరకు దాదాపు అందరి పుస్తకాలని నా పబ్లికేషన్ వెలువరించాను. వంద గ్రంథాలు రాస్తే పేరు పక్కన శతాధిక గ్రంథకర్త అన్న బిరుదు తగిలించుకొని ఉన్న వాళ్ళు చూశాను. ఇప్పుడు కనబడుతున్నారు చాలా ఆహ్వాన పత్రికల్లో. అలా నేను నాకు తెలియదు ఇలా చేసుకోవాలని. అలాగైతే నేను రాసుకోవాల్సిన నాకు చాలా ఉన్నాయి, అవి రాసుకోవడం కాదు. sv Krishna చాలు నా పేరు అనుకుంటాను నేను. నా పేరు పక్కన నా డిగ్రీ కూడా రాసుకోలేను. అలా రాసుకోదలిస్తే చతుర్శతాధిక గ్రంథాల ప్రచురణకర్త వేసుకోవాలి. దాదాపు నాలుగు వందల అరవై పుస్తకాలు పైగా వేసాను, ఐదు వందలకి దగ్గర కాబోతున్నాను. నా పేరు చాలు అనుకుంటాను, అదే బ్రాండ్ అనుకుంటాను నేను. ఇది ఒక్క ఇక రచయితగా ఒక్క ఆత్మకథ, అది నాదే రాసుకోవాలంటే మొట్టమొదట నేను నా నుంచి మొదలు పెట్టాలి, ఏదైనా ఏ కొత్త ప్రయోగమైనా సరే. కాబట్టి ఒక్క ఆత్మకథ తప్ప మిగతా అన్ని ప్రక్రియల్లోనూ రచనలు చేశాను, అన్ని ప్రక్రియల్లోనూ బహుమతులు సాధించాను. నా కథలు, వ్యాసాలు, మిగతా ఎన్నో నాకే గుర్తులేదు. ఇవి తమిళంలోకి, కన్నడలోకి వెళ్ళాయి. నేను ప్రచురించిన పుస్తకాలకి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు వచ్చాయి. మన దొనవింతుల గారి ప్రాణమిత్రులైన టిఎస్ఏ కృష్ణమూర్తి గారు రాసిన కొత్త బంగారు తెలుగు యూనివర్సిటీ ఉత్తమ గ్రంథంగా, ఉత్తమ నవలగా ఎంపిక దాన్ని కూడా నేనే ప్రచురించాను. అలా ఎక్కడ చూసినా నా పుస్తకాలే ఉంటాయి. చాలా ఆనందంగా ఉంది, చాలా గొప్పగా ఉంది. అలాగా ప్రచురణకర్తగాను రచయితగాను కొనసాగుతాను. ఇంతటి నేపథ్యం కలిగినా కానీ ఒక చిన్న విద్యార్థిగా ముల్కనూరులో వచ్చినప్పుడు, ఇక్కడ వాతావరణం చూసినప్పుడు ఎంత రచయితగా, ప్రచురణకర్తగా పక్కన పెట్టి రచయితగా ఎంత ప్రేరేపితమయ్యానంటే, ఎంత తృప్తిగా ఫీల్ అయినాను అంటే, ప్రతి సంవత్సరం ఏదైనా కథ రాస్తే ఒక అద్భుతమైన కథ అని అనుకుంటే దాన్ని ఎప్పుడు మార్పు వచ్చినప్పుడు ఎప్పుడు రాసావు ఆ దాన్ని ముల్కనూరు కథ పోటీ వాళ్ళ ప్రకటన వచ్చినప్పుడు దానికోసం అక్కడికే పంపించాలన్న దాంతో దాచిపెట్టుకుంటూ పంపిస్తున్న కథలు ఉన్నాయి. అంత అద్భుతంగా మొట్టమొదటి నేను మూడేళ్ల క్రితం రెండు వేల ఇరవై రెండులో పోటీలో పాల్గొన్నాను, అంతకుముందు పాల్గొనలేదు. అందులో వచ్చిన తర్వాత ఇలాగా రచయితల బహుమతి ప్రదాన సభకి రవీంద్ర భారతిలో ఏర్పాటు చేశారు. తెలుగు విశ్వవిద్యాలయంలో బహుమతి ప్రదానం చేశారు. ఆ సభకు హాజరైన తర్వాత ఎంతగా ప్రేరేపితమయ్యాను, ఎంతగా ప్రభావితమైనాను అని అంటే అప్పటి నుంచి ఖచ్చితంగా ముల్కనూరు కథల పోటీకి తప్పనిసరిగా పంపించాలి ఎటువంటి పరిస్థితుల్లో. అలాగే అనుకుని అప్పటి నుంచి పంపిస్తున్నాను. ప్రతి ఏటా వరుసగా నా కథ ఎంపిక అవుతుంది. ఇది మూడోసారి, ఇది హ్యాట్రిక్గా సాధించానని చెప్పి చాలా గర్వంగా ప్రకటించుకుంటాను కూడా. ఇక ఒక్క కథ, గత ఏడాది చెప్పినట్టుగానే ఒక కథ రాసినట్టుగా ఇంకో కథ రాయడం నా సాధారణంగా నాకు వ్యక్తిగతంగా నచ్చదు. ఒక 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 హాస్యం తీసుకుంటే, ఒక థ్రిల్లర్ తీసుకుంటే, ఒక క్రైమ్ తీసుకుంటే, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వేరు వేరుగా విభిన్నంగా రాయడం అలవాటు. అటువంటిది ముల్కనూరులో వరుసగా మూడు సంవత్సరాలు ఒకే ఒక అంశం తీసుకుని కథలు రాస్తున్నారు. ప్రేమ, ప్రేమ అనే అంశం కేవలం మనుషుల మధ్య ఇద్దరి మధ్యన ఉండే ప్రేమ అనే అంశాన్ని తీసుకొని కథలు రాస్తూ మూడోసారి కూడా సాధించారు. అది చాలా గొప్పగా అనుకుంటాను. ఇద్దరు వ్యక్తులు నా నా కథాంశం అన్నీ కూడా ఏదైనా సరే సామాజిక, నేను గమనించాను ముల్కనూరు పోటీలో వస్తువు మీద చూ వస్తువుని బట్టి కథలు ఎంపిక చేస్తున్నాను. నేను గమనించాను, నాకు తెలిసిన వ్యక్తిగత అభిప్రాయం, వస్తువు ఆ కథను ఎలా ప్రజెంట్ చేశారనేది కాకుండా వస్తువు ఎలా తీసుకున్నారు, సామా సమాజ సామాజికంగా అత్యంత విశాల పరిధి కలిగిన వస్తువు తీసుకున్న దాన్ని కథను ఎంపిక చేస్తున్నారు. కానీ ప్రేమ నేను తీసుకున్న కేవలం ప్రేమ, ఏ కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్యన ఉండే చిన్న పాయింట్, ఆ పాయింట్తో ఇప్పటివరకు నేను సక్సెస్ అవుతాను. ఇది గొప్ప విజయంగా భావిస్తున్నాను నేను. నా మొట్టమొదటి కథ గుండె చాటు జ్ఞాపకం.
రెండే మాటలు చెప్తాను. ఎప్పుడో చిన్నప్పుడు ఎనిమిదో క్లాస్లో ఒక ఊరు నుంచి వెళ్ళిపోయినా, గుర్తుండే ఉంటుంది ఆయన నేతలకి, మలేషియా వెళ్ళిపోయిన ఒక వ్యక్తి యాభై ఆరేళ్ల వయసు తిరిగి వస్తాడు తన ఊరికి, బాల్యానికి గుర్తుంది. అందుకనే అది ఆ పాత ఆ కథ చదివిన ప్రతి వాళ్ళు కూడా ఇప్పటికీ శారద లేదా, శారద లేదా, శారద లేదా, శారద కథ కదా అంటారు. శారద శారద. సో శారద ఎప్పుడు కనబడదు, లాస్ట్ లాస్ట్ కూడా కనబడదు శారద. అది కొన్ని రెండవది అంతర్నేత్రం. దాదాపు మొన్న మార్చి ఏప్రిల్లో ప్రచురితమైంది. ఇద్దరు రైలు ప్రయాణంలో పరిచయం అయిన వారు. వాళ్ళ మధ్యన జీవితకాలం కూడా చూపించారు పదిహేను నూట పదిహేను వందల పదాల్లో. అది ఆ తర్వాత ఇప్పుడు చెలియలి కట్టల ఇప్పటి కథ గురించి క్లుప్తంగా చెప్పాలి అని ఇది కూడా ప్రేమ. ఈ రోజుల్లో బాగా చదువుకుని ఉద్యోగం చేస్తున్న స్త్రీలు ఎలాంటి మెటీరియలిస్టిక్గా ఉంటున్నారు అనేది చూపిస్తూ పరిచయాన్ని ప్రేమని ఎలాగా చాలా చాలా చులకనగా తీసేస్తూ అవసరానికి అనుగుణంగా చేస్తున్నారు ఇదొకటి. కానీ బ్యాలెన్స్డ్గా ఇంకో పాత్ర ఏమాత్రం చదువుకోని ఒక పల్లెటూరు అమ్మాయి ఎందరి సంస్కారవంతుడు భర్తని ప్రేమని ఎలా పొందుతుంది, అన్య మనస్కుడై పెళ్లి చేసుకుంటాడు ఆమె. అలాంటి భర్తని తన సంస్కారంతో తన నడవడికతో ఎలా ప్రే ప్రభావితం చేసి తన ప్రేమను పొందుతుంది. ఈ రెండు పాత్రల్ని చూపించాలనేది నా తాపత్రయం. అది సక్సెస్ఫుల్గా చేసినందుకు నేమో సమాజానికి ఉపయోగపడకపోవచ్చు ఆ కథ, కానీ రెండు పాత్రల్ని బ్యాలెన్స్గా ఒక అమ్మాయి ఎలా ఉంది, చదువుకున్న మెటీరియలిస్ట్గా ఉన్న అమ్మాయి ఎలా ఉంది, ఒక పల్లెటూరు ఏమాత్రం చదువు లేకున్నా సరే ప్రేమతో తనను ప్రేమించని భర్త ప్రేమను ఎలా పొందగలిగింది, ఈ రెండింటి బ్యాలెన్స్ చేసి ఆ బ్యాలెన్సింగ్ చూసే సెలెక్ట్ చేశారని ఎంపిక చేశారని నేను అనుకుంటున్నాను. అంటే ఇంత పెద్ద అంశం ఏమి కాదు, సమాజానికి ఉపయోగపడేది కాదు ఇందులో. అలాంటి తపనని గుర్తించి ఆ కథను ఎంపిక చేసి తెలుసు తెలుసు అదే ముల్కనూరు సాహిత్యపీఠం వారికి ఎంపిక చేసింది జ్ఞానేతలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతిసారి నేను ఎంపిక కావాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.